జై శ్రీమన్నారాయణ అందరికీ. జూన్ నెల 11వ తారీఖు బుధవారం నుండి మరలా జూలై నెల 12వ తారీఖు శనివారం వరకు గురుమూఢమి అండి. ఇక ఈ మూఢమి సమయంలో మనం ఎలాంటి శుభకార్యాలు ఆచరించకూడదు. ముందుగా అసలు మూఢమి అంటే ఏమిటో తెలుసుకుందాం. మూఢమి అంటే చీకటి, శూన్యమని అర్థాలు వస్తాయి. ఇక బుధుడు, గురుడు, శుక్రుడు ప్రధానమైన గ్రహాలు సూర్యమండలానికి చేరువైనప్పుడు వాటి ప్రభావం అనేది ఉండదండి. అందులోకి మనము ఎలాంటి శుభకార్యాలు ఆచరించకూడదని చెప్తారు. ఇవన్నీ కరెక్ట్ చెప్పాలంటే గురుగ్రహం లేదా శుక్రగ్రహం సూర్యునితో కలిసి ఉండే కాలాన్ని మూఢమి అంటారు. అంటే ఈ మూఢకాలంలో గ్రహాలకు రవి అడ్డుగా వస్తాడు. అడ్డుగా రావడం ద్వారా గ్రహాలు బలహీనపడతాయి. అప్పుడు ఏమవుతుంది, ఆ సూర్యభగవానుడు ఆ గ్రహాల యొక్క శక్తిని గ్రహిస్తాడు. తద్వారా వాటిని అవి బలహీనపడతాయి. అందులకే ఈ యొక్క మూడు సమయంలో ఎలాంటి శుభకార్యాలు ఆచరించకూడదని చెప్తారు. మళ్ళీ ఎలాంటి శుభకార్యాలు ఆచరించకూడదంటే భూమి పూజ, కడప స్థాపన, గృహప్రవేశము, లగ్నపత్రిక, పూల పళ్ళ కార్యక్రమాలు, వివాహాలు ఇలాంటి లేదా నూతన వ్యాపారాలు ప్రారంభించినప్పుడు కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఈ యొక్క సమయంలో ఆచరించకూడదు. మరి ఎలాంటి కార్యక్రమాలు ఆచరించాలంటే అన్నప్రార్థన, అక్షరాభ్యాసము, శ్రీమంతాలు, గుళ్ళో జరిగే సమస్త పూజా కార్యక్రమాలు కూడా ఇవన్నీ కూడా ఆచరించుకోవచ్చునండి. ఇక.